విజయాలను పంచుకునే వారిని కాలం ఎన్నటికీ విడదీయదు. మన జీవితంలో స్నేహం అనేది ఒక అద్భుతమైన బంధం. స్నేహితులు మన విజయాలను పంచుకుంటారు, మన బాధలను పంచుకుంటారు. ఈ బంధం కాలంతో మరింత బలపడుతుంది. మనం కలిసి సాధించిన విజయాలు, అవి ఎంత చిన్నవైనా, మన మధ్య ఒక ప్రత్యేకమైన అనుభూతిని సృష్టిస్తాయి. స్నేహం అక్షయమై నిలుస్తుంది, ఎందుకంటే అది మన హృదయాలను కలుపుతుంది. మన విజయాలలో భాగస్వామ్యం చేయడం ద్వారా మనం ఒకరినొకరు ప్రోత్సహిస్తాం, మనలో ఉన్న శక్తిని గుర్తిస్తాం. ఈ బంధం మనకు స్ఫూర్తి ఇస్తుంది, మన లక్ష్యాలను చేరుకోవడానికి. అందుకే విజయాలను పంచుకోవడం ఎంతో ముఖ్యమైంది. అది మన స్నేహాన్ని మరింత బలంగా చేస్తుంది. కాలం ఎంత గడిచినా మన బంధం ఎప్పుడూ నిలుస్తుంది. ఈ వాక్యం లోతైన భావనను వ్యక్తం చేస్తోంది. దానిని విభిన్న కోణాల్లో విశ్లేషించవచ్చు. విజయాలను పంచుకోవడం అనేది వ్యక్తిగత అహంకారానికి వ్యతిరేకంగా మానవ సంబంధాలకు నాంది. సాధారణంగా మనం ఏదైనా విజయం సాధించినప్పుడు ఆ ఆనందాన్ని ఇతరులతో పంచుకుంటే అది వ్యక్తిగత సంతోషం నుండి సమూహ ఆనందానికి మారుతుంది. విజయాలను పంచుకోవడం అనేది నమ్మకాన్ని, గౌరవాన్ని మరియు పరస్పర అనుబంధాన్ని పెంచుతుంది. ఇది ఒక వ్యక్తిలోని పాజిటివ్ వైఖరిని వెల్లడిస్తుంది. కాలం అనేది భౌతిక పరిమితి, కానీ స్నేహం ఒక భావన, ఒక అనుభూతి. ఒకరి విజయాలను మరొకరితో పంచుకోవడం ద్వారా ఏర్పడే స్నేహం కాలాన్నే మించి ఉంటుంది. ఇది ఒక సముద్రం లాంటి అక్షయమైన అనుబంధంగా మారుతుంది. స్నేహం త్యాగం, ప్రేమ, సహకారం మరియు పరస్పర విశ్వాసం ద్వారా శాశ్వతంగా నిలబడుతుంది. మన జీవితంలో విజయాలు స్నేహితులతో పంచుకున్నప్పుడు అది మన సంతోషాన్ని రెట్టింపు చేస్తుంది. జీవితంలో ఒంటరిగా గెలవడం కంటే మనతో సహకరించిన వారిని గుర్తించి వారి కృషిని అంగీకరించడం విజయానికి నిజమైన అర్థాన్ని ఇస్తుంది. ఇతరుల విజయాలను మనవి అన్నట్లు భావించగలిగే వ్యక్తులు మాత్రమే జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించగలరు. స్నేహం లాంటి సంబంధాలు నమ్మకంపై, పరస్పర గౌరవంపై ఆధారపడి ఉంటాయి. ఇలాంటి సంబంధాలలో విజయాలు పంచుకోవడం మాత్రమే కాదు, దుఃఖ సమయంలో సాయం చేయడం కూడా కీలకం. కాలం ఎన్నటికీ విడదీయదు అనే వాక్యం ఈ అనుబంధం కాలాన్ని కూడా అధిగమించగల శక్తివంతమైనదని తెలియజేస్తుంది. ఈ వాక్యం మనిషిలో సానుకూల భావనలను కలిగిస్తుంది. విజయాన్ని పంచుకునే సమయంలో ఇతరుల ప్రోత్సాహం మాత్రమే కాదు, వారి మద్దతు కూడా స్నేహానికి మరింత బలాన్ని ఇస్తుంది.
వ్యక్తిగత విజయాన్ని సామూహిక విజయంగా మార్చే గుణం స్నేహితుల మధ్య ఉన్న ఏకత్వానికి ప్రతీక. సంక్షిప్తంగా, ఈ సందేశం మనల్ని విజయాలపై మాత్రమే కాకుండా వాటిని పంచుకునే పద్ధతిపై కూడా ఆలోచింపజేస్తుంది. స్నేహం అనేది ఒక భౌతిక విషయం కాదు, అది మనసులు కలిస్తే ఏర్పడే శాశ్వత బంధం. ఈ బంధానికి కాలం, పరిస్థితులు, అడ్డంకులు ఎప్పుడూ విఘాతం కలిగించలేవు.